మచ్చా, నేనంటే ఎంత ఇష్టం రా నీకా?
మామా, నీకోసం ఎర్రైనా అవుతా, సొరైనా అవుతా.
ఏడ్చినట్టున్నది, పదం బా.
యో, బాత్రూమ్ అర్జెంట్ అయితే పోయావా?
పద్దన్నే పోయినాను రా, కావాలంటే వాసన చూడా.
నమ్మినానులే, ఇప్పుడు ఎందుకు ప్రూఫ్ చూపిస్తున్నావా?
సరేలేపా.
వెనకాలే అంది ఆ సౌండా.
ఏదో తేడాగా ఉందేంటి?
మావా లెక్క.
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
అల్లుడు, నువ్వేం చెట్టెక్కాను నేను రా.
అది అవలేదు కదా, ఏదో ఒకటి చూసుకో.
నిజమే, ఈడ కనిపించలేదా? ఈ కొమ్మ వెనకాలైనా అనుకునేస్తా.
యో, భలే నాజుకున్నావనా, దాని వెనకాల దానుకున్నావా?
నువ్వేంట్రా నా కోసం ఎరైనా సరైనా అయ్యేదా? నీకు తెలుసు కదరా నేను చెట్టు ఎక్కలేనన్నా. నాకైతే క్లైమాక్స్ వచ్చేసింది అయ్యా. ఐడియా, చచ్చిపోయినట్టు యాక్టింగ్ చేద్దాం.
అయిపోయినాడు.
దీనికి ఒక డాబర్ రెడ్ పేస్ట్ అయితే తెచ్చేయాలి. పొల్లో ఎన్ని రోజులైంది అక్క.
అబ్బా వెళ్ళిపోయింది. ఇప్పుడు పోయి ఓవర్ యాక్టింగ్ చేసి బిల్డప్ ఇద్దాం. ఏయ్ ఇప్పుడు రావే, నీ పేగులు తీసి తీగ చుట్టి గిటారు వాయిస్తా, రావే బస్తీ మే సవాల్.
దొంగలు పడ్డ ఆరు నెలల కుక్కలు మరగడం అంటే ఇదే.
సరేగనా, అది నీ చెవులో ఏదో చెప్తున్నది యాందే?
ఆ నీలాంటి నమ్మక ద్రోహులు దూరంగా ఉండమనింది.
నన్ను అంత మాట అంటావా? ఇప్పుడు రమ్మన్యా, నా కండల్లో వేసి పిసికేస్తా.
నిజంగా
సందేహమే లేదు, రమ్మను.
అదిరా నా బామర్దంట. రా, ఇదే మాట అటు తిరిగి చెప్పు. బాగా ఇరుక్కున్నావు సావు.
అక్క వచ్చేసావా? ఏదో చుట్టం చూపుకి పిలిచానక్క, ఆ మాత్రానికి వచ్చేస్తావా?